Hello everyone, welcome back to my channel. మన ఛానల్ని ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సో that మీకైతే ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే వస్తాయన్నమాట. Please support me. ప్రతి ఒక్కరూ తన జీవితంలో ఒక్కసారైనా చేయాలనుకునే యాత్రలో చార్ధామ్ యాత్ర ఒకటనమాట. సో ఆ దాంట్లో వచ్చేసరికి మనకి ఫోర్ టెంపుల్స్ అయితే వస్తాయి. యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్ అనమాట. చార్ధామ్ యాత్రలో మొదటి టెంపుల్ అయితే మనం వచ్చేసరికి యమునోత్రికి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఈ టెంపుల్కి వెళ్ళాలంటే సిక్స్ టు ఎయిట్ కిలోమీటర్స్ అయితే ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది. టెంపుల్ వచ్చేసరికి పదకొండు వేల అడుగుల ఎత్తులో అయితే ఉంటుందన్నమాట మనకి. సో మనం ఆ టెంపుల్కి జానకి చట్టి నుండి అయితే స్టార్ట్ అవ్వాలన్నమాట.
ఇప్పుడు మనమైతే యమునోత్రి యాత్రకైతే బయలుదేరాము కదా. ఇక్కడ కనిపిస్తున్న యమునోత్రి ఘాట్ రోడ్ల మధ్య యమునా నది యొక్క చరిత్రను అయితే తెలుసుకుందాము. యమునోత్రి యమునోత్రి అనగా యమునా నది పుట్టినటువంటి జన్మస్థలం అన్నమాట. యమునా నది దగ్గర ఉన్న టెంపుల్ని డేహి గార్వాల్ అనే రాజు చేత నిర్మించబడింది అని చరిత్ర ద్వారా తెలుస్తుంది. పంతొమ్మిదవ శతాబ్దంలో జైపూర్ మహారాణి గులారియా ఈ ఆలయాన్ని నూతన ఆలయంగా మార్చారట. పురాతన ఆలయం వాతావరణానికి అనుకూలంగా లేకపోవడంతో శిథిలావస్థకు చేరుకుందట. ఆలయం పైన అయితే వస్తువులు అంతగా ఉండవు, ఎందుకంటే కొండ ప్రాంతం కదా. యమునోత్రి యొక్క స్థల పురాణం అయితే ఇప్పుడు తెలుసుకుందాము. సూర్యుని భార్య సంధ్యాదేవికి ముగ్గురు సంతానం: శనీశ్వరుడు, యమునోద్రుడు, యమున. ఒకరోజు సూర్యుని తాపానికి తట్టుకోలేక సంధ్యాదేవి తన ఛాయాని విడిచి తపోవనముకు చేయుటకు బయలుదేరిందట. తర్వాత సంధ్యాదేవి కుమారుల పట్ల ఛాయాదేవి అశ్రద్ధ చూపడం మొదలుపెట్టింది. అప్పుడు శనీశ్వరుడు ఛాయాదేవిని కాలుతో తంతాడట. అది గమనించిన సూర్యుడు తల్లిని కాలుతో ఎందుకు తన్నావు అని శనీశ్వరుని అడుగుతాడట.
శనీశ్వరుడు మిగతా కుమారులు వారికి జరిగిన అవమానాన్ని సూర్యభగవానుని తండ్రికి చెప్ప చెప్తారట. అప్పుడు సూర్యభగవానుడు ఛాయాదేవి వైపు చూసి, అసలు నీవు ఎవరి తల్లివైతే ఇలా పిల్లల్ని అవమానించావు కదా అని అడుగ్గా, అప్పుడు నేను సంధ్యాదేవిని కాదు ఛాయాదేవి అని నిజం చెప్పిందట. ఆ తర్వాత యముడు మరియు శనీశ్వరుడు అక్కడి నుండి వెళ్ళిపోతారట. తర్వాత అన్నదమ్ముల వియోగాన్ని తట్టుకోలేక యమునాదేవి కార్చిన కన్నీరే యమునా నదిగా మారిందట. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా యమునా నది నిరంతరం ప్రవహిస్తూనే ఉంది. చాలా పెద్ద పెద్ద లోయలు మరియు బండరాళ్లతో కూడిన పర్వతాలు, ఒక పక్కన పచ్చని కొండలు, ఇవన్నీ కలిపి మన యమునోత్రి ప్రయాణం అయితే సాగుతుంది. మనం ఇప్పుడైతే బార్కోడ్ నుంచి అయితే మనం జానకి చట్టికి అయితే వెళ్ళాలన్నమాట. సో మనం ట్రెక్కింగ్ చేయాలంటే ఫస్ట్ జానకి చట్టి అనే ప్లేస్కి అయితే వెళ్ళాలి. సో మనం ఇప్పుడు ఆ ప్లేస్కే వెళ్తున్నాం అనమాట. సో వ్యూ చూడండి ఎంత బాగుందో, మొత్తం గ్రీనరీస్ అనమాట.
ఎక్కడ
చూసిన పచ్చని చెట్లు, కూల్ వెదర్ అనమాట. సో చాలా బాగుంది.
మనం
ప్రజెంట్ అయితే జానకి చట్టి అనే ప్లేస్కి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ నుంచి ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ చేయాలి. బట్ నా హెల్త్ అయితే అంత బాగాలేదన్నమాట.
ఫుల్ వామిటింగ్స్, అస్సలు ఓపిక లేదు. ఇంకా అప్పుడు అమ్మమ్మ దిష్టి తీసేశారు. ఇంకా సరే రిస్క్ ఎందుకులే అని చెప్పేసి నేనైతే గుర్రంలో అయితే అనుకోకుండా వెళ్ళాల్సి వచ్చింది. అయితే అనుకోకుండా అస్సలు గుర్రంలో వెళ్తాను అసలు అనుకోలేదు. బట్ సమ్టైమ్స్ మనం అనుకున్నవి జరగవు కదా. సో నెక్స్ట్ కేదార్నాథ్ ఉంది కదా అనే ఉద్దేశంతో నేనైతే ఇప్పుడైతే వెళ్ళిపోయాను అనమాట. రిస్క్ చేయకూడదు కదా, అందుకోసం.
అసలే హెల్త్ బా
బాగాలేదు, మళ్ళీ గుర్రం పైన ఎక్కాను ఎలా ఉంటుందో అని భయపడ్డాను. అసలు నాకు చాలా భయం అనమాట గుర్రం అంటే. బట్ ఏం చేయలేము, నడవలేము కదా ఎందుకు అని చెప్పేసి గుర్రం పైన అయితే ఎక్కాను అనమాట. సో అన్నకి చెప్తున్నాను టేక్ కేర్ ఆఫ్ మీ అని చెప్పేసి, ఓకే అని చెప్పారు. సో మేము ఎక్కాము. ఇంకా బయలుదేరే సమయానికి చూడండి అవి మళ్ళీ అలా బ్యాక్ వచ్చేస్తే భయం వేస్తుంది కదా ఎవరికైనా. సో నాకైతే దిగేయాలనిపించేసింది. చూడండి అసలు రావట్లేదు, ఇంకొక గుర్రం దగ్గరికి వెళ్ళిపోతుంది అనమాట ఇది కూడా. సో నాకు చాలా భయం వేస్తుంది, పైకి వెళ్ళేదాకా అరచేతిలో ప్రాణాలు అన్నట్టున్నదనమాట. సో మా హస్బెండ్ కూడా నాతో పాటే వస్తున్నారనమాట. సో చూసారా వెనక గుర్రంతో పాటు రావాలంటే కష్టం కదా, బట్ he tried well అనమాట. సో అలాగా అసలు లొకేషన్స్ మాత్రం సూపర్ ఉన్నాయన్నమాట. అసలు అసలు ట్రెక్కింగ్ చేయాలనే ఉద్దేశంతోనే ఇంత దూరం వస్తే అసలు ట్రెక్కింగ్ చేయకుండానే తీసుకెళ్ళిపోతున్నాను అనమాట ఆ యమునా యమునా తల్లి.
చాలా బాగుంది చూడండి.
బట్ ఏం చేయలేము కదా. సో మనకి చాలా కష్టం అంటే యమునోత్రి మాత్రం. ఇంకా ఆ తల్లి నన్ను ఇలా తీసుకెళ్తుందో ఏమో తెలియదు కానీ అసలు గుర్రం పైన వెళ్తుంటేనే ఇంత హైట్లో ఉన్నాయా పాపం నడిచొచ్చే వాళ్ళు ఎలా వస్తున్నారా అని అనిపించింది అసలు. చాలా కష్టంగా ఉంది అసలు. చూడండి ఇదనమాట ఎంట్రీ అనమాట. ఇక్కడ నుంచి అయితే మన ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఒక హాఫ్ కిలోమీటర్ కూడా వచ్చిండరు అనమాట. సో చూడండి అప్పుడే ఎంత అలుపు వచ్చేస్తుందో. ఎవ్వరు కూడా గుర్రంతో కూడా అసలు రాలేరు కూడా.
ఇదే ఐదు కిలోమీటర్లు అంటే ఎంత అలుపు వస్తుందో. ఇదే కేదార్నాథ్, ఇది ట్వంటీ టూ కిలోమీటర్స్ అని అప్ అండ్ డౌన్. ఎంత అలుపు వస్తుందో. ఇప్పుడే ఆయన నాకంటే ఇంకా ఫాస్ట్గా పోతున్నాడు. అయితే ఆయన ఓపిక రావట్లే. Okay bye friends.
అసలు స్నో చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో కదా, వాటర్ ఫాల్ చాలా అంటే చాలా కూల్గా ఉంది. సో మేమైతే హార్స్ మీద వచ్చాం కదా, so one hour within one అవర్లో అయితే మేము పైకి అయితే వెళ్ళిపోయామన్నమాట. వెళ్ళిన తర్వాత మనకి వెళ్ళేటప్పుడు ఏమీ అంత కూల్ అనిపించలేదు, ఎందుకంటే మనం జాకెట్స్ అవన్నీ వేసుకున్నాం కాబట్టి. బట్ ఏ ఎక్కడైనా స్టే అయితే మాత్రం ఫుల్ చలి కప్పేస్తుంది అనమాట ఒక దగ్గర మనం నిల్చుంటే మాత్రం. సో పైకి వెళ్ళిన తర్వాత మాకు స్నో అంటే ఏంటి అసలు వెదర్ మాత్రం కూల్గా ఉన్నింది. అక్కడి నుంచి అయితే మాకు బాగా అర్థమైంది. సో టెంపుల్ చూడండి ఇక్కడ నుంచి ఎంత బాగా కనిపిస్తుందో కదా అసలు.
సో మేమైతే వచ్చేసాము. వాళ్ళు ఫోర్ ఫైవ్ అవర్స్ పడుతుందంట గ్యారంటీగా. సో ఈలోపు మాకు చలి అయితే ఫుల్ వేస్తుంది అనమాట. సో నా గ్లౌజెస్ అన్నీ కూడా మా హస్బెండ్ బ్యాగ్లో ఉన్నాయి, ఏం చేయలేం. సో ఆఫ్టర్ ఫోర్ అవర్స్ తర్వాత అయితే ట్రెక్కింగ్ చేసుకొని వచ్చేసారనమాట. ఆల్మోస్ట్ అందరూ వచ్చేసారు. సో ఫుల్ చలేస్తుంది కదా అని చెప్పేసి ఏం చేయాలో అర్థం కాలేదు. సో చూడండి ఎంత అసలు అందులో హెల్త్ బాగాలేదు కదా, సో చాలా ఏడుపు వచ్చేసింది అసలు ఉంటానో ఉండ అప్పుడు అమ్మకి వీడియో కాల్ చేసి అయితే అక్కడ ఉన్న టెంపుల్ని అయితే చూపించామన్నమాట. ఆల్మోస్ట్ అందరికీ కూడా కాల్ చేసి చూపించాను నేను ఏ టెంపుల్ దగ్గరికైనా కానీ. సో అలాగా అమ్మతో కొంతసేపు మాట్లాడేసిన తర్వాత, సో చాలా చలిగా ఉంది కదా, లోపలికి ఏమన్నా కొంచెం హాట్గా వెళ్తే బాగుంటుంది అని చెప్పేసి అక్కడ మ్యాగీ అయితే తీసుకున్నామన్నమాట. సో ఒక ఒక ప్లేట్ సిక్స్టీ రూపీస్ అనమాట మ్యాగీ కూడా. సో చాలా ప్రైస్ ఎక్కువ ఉంది కదా, బట్ it's worthy అనమాట. ఆ కష్టం పైన కింద నుంచి పైకి తీసుకెళ్ళాలి కదా ప్యాకెట్స్.
ఇక్కడ మైనస్ డిగ్రీస్లో ఉన్న చలిలో మనకి వన్ పాయింట్ సెవెంటీ హీట్తో హీట్ వాటర్ అయితే వస్తున్నాయన్నమాట. ఎందుకంటే దాన్ని వేడిగుండం అంటారు, దీన్నే సూర్యగుండం అని కూడా పిలుస్తారట. వేడి నీళ్ళు రావడానికి గల కారణం యమునాదేవి అనేది సూర్యుని కుమార్తె కాబట్టి హీట్ వాటర్ వస్తున్నాయనే నమ్మకంతో అలా చెప్పానన్నమాట.
ఏంటి సో ఇక్కడ చూడండి హీట్ వాటర్ ఎంత హీట్లో వస్తున్నాయంటే, సో ఇక్కడ మనము పొటాటోస్ రైస్ తెచ్చుకుంటే వాళ్ళు అవి ఉడకబెట్టి మనకి ఇస్తారనమాట. సో అది నైవేద్యం అనమాట. ఆ నైవేద్యం మనకి ఒక థర్టీ ట్వంటీ డేస్ వరకు ఫ్రెష్గానే ఉంటుంది. సో దాన్ని తీసుకెళ్ళి మనం ఇంట్లో అయితే పొంగల్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. బియ్యము ఉల్లగడ్డలు తీసుకొచ్చి ఇస్తే వీళ్ళు ఉడకబెట్టి మనకి ఇస్తారనమాట. సో ఆ హీట్ వాటర్లో ఫ్రెష్ అయిపోయి అండ్ దర్శనం కూడా అయిపోయింది అనమాట. సో చాలా హ్యాపీగా దర్శనం అయిపోయింది, విత్ ఇన్ సెకండ్స్లో అయిపోయిందనమాట. ఎందుకంటే చాలా రష్ తక్కువ ఉంది. ఎందుకంటే మేము ఎంటర్ అయిన తర్వాత చార్ధామ్ యాత్రని ఆపేశారనమాట. సో జూలై ఫిఫ్త్ అలా ఆపేశారనమాట యాత్రని. Why because landscapes అవుతున్నాయని చెప్పేసి అందుకోసం అయితే ఆపేశారు. సో మాకు అది చాలా ప్లస్ పాయింట్ అయిందనమాట. సో చాలా స్పీడ్గా దర్శనం అయిపోయింది. లేదంటే చాలా ఇంకొక టెన్ మినిట్స్లో టెంపుల్ని అయితే క్లోజ్ చేస్తారనమాట మేము వెళ్ళేసరికి. సో ఎట్ ఎట్లో ఒకట్లా టెంపుల్ దర్శనం అయితే అయిపోయిందనమాట. సో అలా రిటర్న్ అయ్యేటప్పుడు ఏంటి అంటే, రిటర్న్ అయ్యేటప్పుడు నేను ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్దామని చెప్పేసి ఈయననైతే హార్స్లో పంపించేశాను. అంటే అట్లీస్ట్ ఒకసారైనా చేసినట్టు ఉంటుంది కదా, ఇప్పుడు కొంచెం బాగుందనమాట హెల్త్ కూడా. సో ఇంకా హార్స్లో వెళ్ళే వాళ్ళైతే ఇంకా స్టార్ట్ అయిపోయారనమాట. హార్స్ తీసుకొచ్చిన వాళ్ళు కూడా ఈవినింగ్ కల్లా కిందకి వెళ్ళిపోవాలి కాబట్టి ఇంకా హార్స్లో వెళ్ళే వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు within half an hour forty five మినిట్స్లో వాళ్ళైతే కిందకైతే వెళ్ళిపోతారు. ఇంకా మా టైం ఉందన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ అంటే ఎక్కే దాని మీద కిందకి వెళ్ళేది కొంచెం ఈజీగానే వెళ్ళొచ్చు అనమాట. అయితే మమ్మల్ని మేము నడవకుండానే తోసేస్తుంది అనమాట. సో ఇలా సుస్మి నేను అందరం కూడా నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఇక్కడ పిన్ని నేను అలా చిన్న వీడియో తీసుకున్నాం అనమాట. పిన్ని వెళ్ళేటప్పుడు వచ్చారు, రిటర్న్ కూడా వాక్లోనే వచ్చారనమాట.
సో ట్రెక్కింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది అనమాట. సో ఆల్మోస్ట్ దగ్గర దగ్గరలోకి అయితే వచ్చేసాము. అండ్ లొకేషన్ బాగుంది కదా. సో మేమైతే ఇప్పుడు జానకి చట్టీకి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి మేమైతే బాట్కోట్కి అయితే వెళ్ళాలన్నమాట. So forty five kilometers two hours పడుతుంది. సో ఇంతటితో మన యమునోత్రి యాత్ర అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. So please do like, share, subscribe and do follow for more. Bye bye.